గుర్తెరిగినటువంటి దేవుడు, చూస్తున్న దేవుడు, ఆయన కన్నులకు రహస్యమైనది మరుగైనది ఏదీ లేదు. దేవుని నామ స్తోత్రం కలుగును గాక. ఆమేన్. తలవంచండి, కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, కృపగల తండ్రి నైనా, ఈ 2025 సంవత్సరంలో 9వ మాసంలో మొదటి ఆదివారం దినం, త్రిత్వంలో 12వ ఆదివార దినాన్న, ఈ పునరుద్ధాన ఆదివార దినాన్ని ఈ మందిరంలో మేమంతా నీ పిల్లలుగా చేరి మా తండ్రివి, మా దేవుడువు, మా రక్షకుడువు, మా విమోచకుడువు, సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడువు, కనుపాప వలె కాపాడుతున్న దేవుడువు, అల్పయు ఒమేగా ఉన్న దేవుడువు, ఆదియు అంతమైన దేవుడువు, వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉన్నటువంటి సర్వాధికారి అయిన దేవా, సృష్టికర్త, సర్వోన్నతుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి, స్తోత్రాలు. ఈ ప్రత్యేక దినమందు, ఈ ఆదివారం దినమందు, ఈ పునరుద్ధాన దినమందు ఇంతవరకు నీ నామ సంకీర్తన చేయడానికి, ఆత్మతో ఆరాధించడానికి, సత్యవాక్యాన్ని చదవటానికి మీరిచ్చిన కృపను బట్టి, మీరు మాకు చూపినటువంటి విశ్వాసత్యతను బట్టి, ప్రేమ అనురాగాన్ని బట్టి, మమకారాన్ని బట్టి, మమతను బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఇదిగో కొద్ది నిమిషాలు ఈ వాక్యాన్ని ధ్యానం చేయబోతున్నాం. నీ పరలోక మాటలు పంపించండి, పైనుంచి వచ్చే జ్ఞానంతో ఒక్కొక్కరిని నింపండి ప్రభువా. అది ఇహలోక జ్ఞానం కాదు, విర్రవీగే జ్ఞానం కాదు, లౌకిక జ్ఞానం కాదు, నిరంతకమైపోయే జ్ఞానం కాకుండా నిత్యము నిలుచుండే నీ వాక్యము ప్రభువా. ఆ వాక్యము ద్వారా నాతోనూ నీ పిల్లలైన నైనా మా అందరితోనూ మీరు మాట్లాడి ఈ దాసుని ఆత్మచేత అభిషేకించి నీ స్వాధీనమందు నీ ఆధీనం ఉంచి కణము వలె నీ ఆత్మచేత మీరు అభిషేకించి ప్రభువా వాక్య పరిచర్య అంతటి తోడుగా ఉండి మీరు మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. క్రీస్తునందు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక వందనాలు ప్రభు పేరట తెలియజేస్తున్నాను. మహాగణుడు, సర్వశక్తివంతుడు, సర్వోన్నతుడైనటువంటి దేవుడు మనల్ని ఎంతగానో ఆయన ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమకు నిర్వచనమే, ఆయన ప్రేమ యొక్క అనాది సంకల్పమే, ఆయన ప్రేమకు రుజువే, ఆయన త్యాగానికి నాందే ఈ ఆదివారం దినం. ఎందుకనగా యేసు ప్రభు వారు ఆదివారం దినాన్నే పునరుత్థానుడయ్యాడు. పునరుత్థానం అంటే చెప్పండి, తిరిగి లేవడం. ఇంగ్లీష్లో రిజరెక్షన్ అంటారు. రిజరెక్షన్ క్రైస్ట్, పునరుత్థానుడైనటువంటి క్రీస్తు, మరణమును జయించినటువంటి యేసయ్య అని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మంచిది ప్రియులరా, 3 ఆదివారాలు మనం కొరింథీయులకు రాసిన మొదటి పత్రికను ధ్యానం చేస్తూ వచ్చాం. అందులో ఎన్ని అధ్యాయాలు ఉన్నాయో, ఎన్ని వచనాలు ఉన్నాయో, ఎక్కడి నుంచి ఎక్కడికి రాశాడో, ఆ పత్రిక నేపథ్యం ఏమిటో చాలా సంగతులు మరి మీరు విని మర్చిపోయేవారు ఉన్నారు, హృదయంలో భద్రపరుచుకునేవారు ఉన్నారు. I mean అది మీ ఇష్టం. I think ఈ దినాన్న పరిశుద్ధ గ్రంథం బైబిల్లో కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక, ఇందులో 13 అధ్యాయాలు ఉన్నాయి. ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి? 13 అధ్యాయాలు, 257 వచనాలు కలిగినటువంటి రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక.
13.
ఓ తల్లి సువార్త కూటానికి వెళ్ళిందంట. పాస్టర్ గారు పదే పదే కొరింథీయులకు రాసిన పత్రిక, కొరింథీయులకు రాసిన పత్రిక అని పదే పదే చెబుతూ వచ్చాడట. తర్వాత భర్త ఇంటికి వెళ్ళిన తర్వాత భర్త అడిగాడంట, అమ్మాయి పాస్టర్ గారు సేవకులు ఏం వాక్యం చెప్పారంటే, ఏం చెప్తారయ్యా, కొరింథీయుల గురించి చెప్పారు అని అన్నంట.
కొరింథీ.
ఏ దయ్యాలు? కొరింథీయుల గురించి. అంటే వినడం ఏదో నిద్రమందులో వింటే అలాగే కొరింథీయులు కాక కొరువు దయ్యాలు అవుతూ ఉంటాయి. కొరువు దయ్యాలు ఏం చేస్తాయో మీ పూర్వీకులు లేదా పెద్దోళ్ళు అడిగితే చెప్తారు. పూర్వము ఉండేవంట, పొలాల్లో రాసుల దగ్గర అక్కడ పండుకుంటే మంచం మీద ఉన్నవాడిని మంచం మీదే ఎత్తుకుని ఇంకో చేలో.